గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది శ్రీ లలితమహా పరాభట్టారిక పరాభట్టారికాయే నమ మనం జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంబంధించినటువంటి మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మేషరాశికి ఉన్నటువంటి గ్రహ రీత్యా ఉన్న ఫలితాంశాలు చెప్పుకుందాం శ్రీ మహా అయ్యై నమ శ్రీ నమః నమ గురుభ్యో నమ శ్రీ లలితమహాతిపురసుందరీపరాభట్టై నమ మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఫలితాలు చెప్పుకుందాం ముందుగా అధిపతి అయినటువంటి బుధుడు ఈ మాసం అర్ధ భాగం వరకు కూడా అనుకూలమైనటువంటి స్థితి తరువాత పద్దెనిమిదవ తేదీ నుంచి అంత అనుకూలమైన అనుకూలమైన స్థితి నుంచి అనంత అనుకూలమైనటువంటి స్థితి ఉండదు కాబట్టి అందరూ కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు అంటే ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఈ రాశివారికి అంటే కన్యా రాశి వారికి భూగృహ సంబంధమైనటువంటి పెట్టుబడులు కానీ భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలు కానీ వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు కానీ అంటే ఏ వృత్తి వారైనా సరే ఉద్యోగం చేసేటటువంటి ఎవరైనా సరే ఆ స్థానంలో గురు సంచారం అంత అనుకూలంగా లేదు కాబట్టి అనవసరమైనటువంటి నిర్ణయాలు చేయకుండా జాగ్రత్తగా చాలా ఓపికగా నిర్ణయాలు తీసుకుంటూ ఉద్యోగంలో కొనసాగుతూ ఉండాలని అందరికీ కూడా సూచన అంతేకాకుండా వీరికి ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మొండిగా అంటే చేసేటటువంటి పనులలో ఎంత పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కఠినమైనటువంటి శ్రమ చేస్తూ శత్రువులు కూడా మిత్రులుగా మారేటటు మారేటటువంటి స్థితిని కల్పించుకుంటూ అంటే శత్రువులు కూడా అనుకూలంగా ఉండేటటువంటి స్థితిని కల్పించుకుంటూ చక్కగా వీళ్ళు ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తారు కాస్త వివాహ విషయంలో చేసేటటువంటి ప్రయత్నాలు కాస్త మందగమనంగా నిదానంగా నిదానంగా ఉండేటటువంటి స్థితి ఉంటుంది కాబట్టి అట్లాంటి విషయాలలో కానీ ఆరోగ్య విషయంలో కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయంలో కానీ విద్యా సంబంధమైన విద్యకు సంబంధించినట్టే విద్యార్థులందరూ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో ఉన్నటువంటి స్థితి అధిగమించాలి అంటే ప్రధానంగా వీళ్ళందరూ కూడా చక్కగా ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ తరువాత అవకాశం ఉన్నప్పుడల్లా ఈశ్వర దర్శనం ప్రధానంగా గురువారం రోజు కనుక ఈశ్వర దర్శనం చేసుకోవడం చేసేటటువంటి ప్రయత్నాలు చేయడం అంతేకాకుండా విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసే చేసేటటువంటి వాళ్ళకి ఈ మాసం అంటే సంక్రాంతి వరకు కూడా అనుకూలమైనటువంటి స్థితి సంక్రాంతి నుంచి ఈ రవి వేదస్థానంలో సంచారం ఉంటుంది కాబట్టి కాస్త అననుకూలమైనటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటూ ఈ రవికి సంబంధించిన అంటే సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం పారాయణ చేస్తూ ఉండడం వల్ల అట్లాంటి ఇబ్బందుల్ని అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రధానంగా వీళ్ళందరూ కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం హనుమాన్ చాలీసా సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం పారాయణ వీటి ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది కాకపోతే వీళ్ళకి ఉన్నటువంటి అవకాశం ఏంటి అంటే చేసేటటువంటి పనులలో ఆటంకాలు రాకుండా గనక వీళ్ళు వెళుతూ ఉంటారు అంతేకాకుండా ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు విశేషమైనటువంటి మంచి చక్కటి దైవ దర్శనాలు ఇట్లాంటివన్నీ కూడా ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి మనకు ఉన్నటువంటి ఇబ్బందులను అధి అధిగమించాలి అంటే దైవిక మార్గమే ప్రధానమైనటువంటి మార్గం ఇంకా అనేక మార్గాలు దానాలు జపాలు అంతేకాకుండా మనం చేసేటటువంటి పనులు అంటే పుణ్య కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఆధారమే కాకపోతే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అధిగమించాలి అంటే దైవికమైన మార్గంలో వెళుతూ ఆ సంబంధమైన ఆ సంబంధమైనటువంటి స్తోత్ర పారాయణలు చేస్తూ నేను చెప్పినటువంటి దర్శనాలు చేసుకోవడం ద్వారా అనుకూలమైనటువంటి స్థితి ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అందరూ కూడా చక్కటి మార్గంలో వెళుతూ మంచి మంచి ఫలితాలు పొందాలని ఆశీర్వదిస్తూ స్వస్తి ముందుగా ఈ మేషరాశి వారికి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం ఈ మాసం యొక్క అంటే జనవరి పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీల వరకు కూడా కాస్త మధ్యమంగా ఉన్నటువంటి పరిస్థితి ఈ పన్నెండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ మధ్యలో నాలుగు గ్రహాల యొక్క మార్పులు ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం తరువాత ప్రధానంగా వీరికి ఏళ్నాడు శని ప్రస్తుత కాలం ఆరోగ్య విషయంలో ఈ మాసం మధ్యమం వరకు కాస్త మధ్యమంగా ఉండి మాస మధ్యమం నుంచి అంటే సంక్రాంతి నుంచి ఇంచుమించుగా పద్నాలుగో తేదీ నుంచి కూడా కాస్త అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు కాబట్టి ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు అవసరం సమయానికి నిద్ర ఆహారం ఔషధ సేవనం అంటే మందులు వేసుకోవడం ఇట్లాంటి విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం ఆ ఆరోగ్య విషయంలో గనక మరి ఇబ్బంది ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితే ఏర్పడితే కాస్త దైవికమైనటువంటి మార్గంలో ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఈ రకంగా ఈ స్తోత్ర పారాయణం చేయడం ద్వారా దైవ అనుగ్రహం వల్ల కాస్త పూర్వం చేసుకున్నటువంటి పుణ్యం పాపం దానికి సంబంధించినటువంటి ఫలితాల నుంచి అధిగమించేటటువంటి అవకాశం దైవికమైన మార్గం దైవిక మార్గంలోనే మనం సాధించగలం ఇంకా ఈ రాశివారికి ఆర్థిక విషయానికి వస్తే కుటుంబపరమైనటువంటి ఖర్చులు ఉండేటటువంటి పరిస్థితి మనం చూస్తాం కాబట్టి ఆ సమస్యకి కూడా ఇంతకుముందు చెప్పినటువంటి స్తోత్రపారాయణలే మంచి పరిష్కారం ఇంకా వృత్తి వ్యాపార ఉద్యోగాలకు సంబంధించినటువంటి మార్గంలో కూడా ఇట్లాంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది ఈ ఆర్థికమైనటువంటి విషయాలలో రెండు రకాల రెండు రకాలైనటువంటి విషయాలు ఉంటాయి ఒకటి ధనం రెండవది లాభధనం ఆర్జితం అంటే ఇంతకుముందు సంపాదించి పెట్టుకున్నటువంటివి స్థిర చరాస్తులు దానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేసినప్పటికీ కూడా ప్రతినిత్యం చేసేటటువంటి పనిలో అంటే నెలసరి సంబంధించినటువంటి ఆదాయ విషయాలకు వస్తే కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి విద్యార్థులకి మిశ్రమైనటువంటి ఫలితాలు కాబట్టి ఖచ్చితమైనటువంటి శ్రమ చేస్తూ బద్ధకించకుండా ఎందుకంటే ప్రస్తుతం ఏం నాడిచేనే నడుస్తుంది కాబట్టి చేసేటటువంటి పనులు నిదానంగా అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి తద్వారా బద్ధకం దాని తర్వాత ఆహార నిద్ర విషయాలలో కొన్ని ఇబ్బందులు ఎదురు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చదువుకునేటటువంటి వాళ్ళకి అంటే బేసిక్ స్టడీస్ దగ్గర నుంచి పీజీ వరకు కూడా అందరికీ కూడా కొంత ఇబ్బందులు మందగమనంగా నడిచేటటువంటి పరిస్థితి కూడా వీళ్ళు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కాబట్టి వీళ్ళు ఖచ్చితమైనటువంటి పరిశ్రమ చెప్పాలంటే హార్డ్ వర్క్ చేసేటటువంటి పరిస్థితి వీళ్ళకి ఉంది కాబట్టి బద్ధగించకుండా చేసేటటువంటి పనులు సక్రమంగా సమయానికి చేసుకుంటే ఇబ్బందులను అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో ఆర్థిక విషయంలో జాగ్రత్తలు అవసరం ఇంకా పరిస్థితి ఏంటి అంటే శత్రు రోగ రుణాలు చెప్పాలి అంటే మనం ఏదైనా పెట్టుబడి పెట్టేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు రుణాలకి అవకాశం పరిస్థితి చూస్తున్నాం దాని తరువాత ఈ రుణాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా మాస అర్ధం వరకు కూడా అంటే సంక్రాంతి వరకు కూడా కాస్త అననుకూలంగా ఉంది ఎందుకంటే ఈ రుణస్థానానికి సంబంధించినటువంటి అధిపతి వేదస్థానంలో సంచారం మొదటి అర్ధభాగం అంతా కూడా పదిహేను రోజులు కూడా ఆ తర్వాత తర్వాత కాస్త అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది రుణం చేసినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి స్థితి చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ అప్పులు చేసేటటువంటి వాళ్ళు కాస్త ఓపికగా ఒక పదిహేను రోజుల వరకు కాస్త చేసేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ అనుకూలమైన ఫలితాలు రాకపోవచ్చు కాబట్టి ఈ మేషరాశి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆదిత్య హృదయం పారాయణ హనుమాన్ చాలీసా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం ప్రధానంగా వివాహ విషయాల్లో ప్రయత్నాలు చేసే వాళ్ళందరూ కూడా ఈ స్తోత్ర పారాయణ ద్వారా ద్వారా కూడా మంచి అనుకూలమైనటువంటి పరి పరిస్థితి ఎదురయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించుకోవచ్చు కేవలం దైవికమైనటువంటి మార్గంలో కాబట్టి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా జాగ్రత్తగా ఉంటూ అందరూ కూడా సక్రమమైనటువంటి మార్గంలో వెళుతూ దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ ఆ దేవుడి యొక్క అనుగ్రహంతో సక్రమమైన సత్ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వచనం స్వస్తి